కర్నూలు జిల్లా బైచిగేరికి చెందిన నకిలీ మాంత్రికుడు ఆరోగ్యం బాగు చేయిస్తామని నమ్మించి తెలంగాణలోని దుర్గాసింగ్కి పెబ్బేరు ప్రాంతానికి చెందిన దంపతులను నమ్మించాడు. వారి పొలంలో నిధి ఉందని, అది బయటకు తీసే వరకు కుటుంబానికి ప్రాణహాని ఉంటుందని బెదిరించి క్షుద్ర పూజల పేరుతో 3 కోట్లకు పైగా వసూలు చేశాడు. పూజల సమయంలో అమ్మవారి విగ్రహాన్ని వెలికితీసి దీన్ని అమ్మితే కోట్లు వస్తాయని నమ్మబలికినట్లు బాధితులు తెలిపారు. మొత్తానికి మోసపోయామని తెలిసి చివరకు దంపతులు ప్రజా దర్బార్లో ఆదోని ఎమ్మెల్యేకు తమ గోడును వెళ్లబోసుకున్నారు.
పెబ్బేరు.
అవును సార్.
పెబ్బేరు ఏడ తెలంగాణ, ఈడ బైచిగి రోడ్డుకి ఎట్లా సంబంధం మీకు? నాకు అర్థం కాదు. ఎట్లా నమ్మినారు?
ఇంకా తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చినాం సార్.
తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చినాం.
ఎవరు చెప్పినారు మీకు వాడికి రమ్మని? సరే వచ్చినారు, ఏమైంది మళ్ళీ?
ఇంకా అదే సార్, ఇంట్లో మీ పొలంలో ధనం ఉంది కాబట్టి ధనం తీస్తే లక్ష్మీ గ్రహం ఉంది, దాంట్లో తీస్తే మీరు ఆరోగ్యం బాగుపడుతుంది, అంతవరకు బాగుపడదు
ఇంటికి కూడా మంచిగా లేదని చెప్పి
ఏడుంది లక్ష్మీ విగ్రహం?
చనిపోతారు తీసిండు సార్. అది చూపిస్తాం సార్, ఇక్కడే ఉన్నాయి అన్ని,
తీసిండు సార్. మొత్తం ఉన్నాయి సార్.
ఏడా
ఇక్కడే ఉన్నాయి సార్, ఇక్కడ కార్లో ఉన్నాయి.
వెహికల్ వచ్చింది,
లక్ష్మీ విగ్రహం వచ్చిందా?
వచ్చింది, అన్ని తీసినారు సార్.
తీస్తే మీ ఆరోగ్యం బాగుపడిపోయిందా?
తీసినాడు. ఇంకా అంత మళ్ళా
లేదు సార్, అసలు
3
లేదు సార్,
ఆరోగ్యం బాగుపడలేదు, ఏం బాగుపడలేదు, అసలు
కోట్లు పోయినాయి.
వాడు ముందే పెట్టింటాడు సార్ విగ్రహము, వాడు ముందే పెట్టింటాడు విగ్రహము, రా చూపిస్తానని వీళ్ళు తీసి చూపించినారు, చూడండి ఇట్లుంటది చూడండి.
పరిస్థితి ఏం బాగలేదు సార్. తీయకపోతే మేము మా పిల్లలు చచ్చిపోతారని బెదిరించాను సార్.
అదే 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 మోసం మోసం అది.
బెదిరించింది సార్ మమ్మల్ని, ఘోరంగా బెదిరించింది సార్.
చిన్న పిల్లలు ఉన్నారు సార్.
చచ్చిపోతారని భయపడిపోయి మీరు డబ్బులు ఇచ్చినారు.
మరి తప్పదు సార్, ఎవరికైనా ప్రాణం కావాలనుకుంటాం
ధనం తీస్తాము, నిధులు
3
కదా సార్.
వెళ్తాయి.
కోట్ల.
అవును సార్,
అవును సార్,
మీరు సోహండి మాట్లాడుతున్నారా?
అవును సార్.
నిజంగా సార్, ప్రామిస్ సార్, దేవుడి మీద ఓటు సార్.
అవి ఇచ్చినట్టు రష్.
3 కోట్లు తీసుకొని ఏం చేసినాడు?
ఏదో సార్ ఇంకా
ఏమో అది ఏమో చేయాలి పూజ, ఆ పూజలు ఈ పూజలు చేయాలని తీసినారు సార్. మళ్ళీ తీసిన తర్వాత దాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు, దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పి మమ్మల్ని ఢిల్లీ కూడా 5-6 సార్లు ఢిల్లీ తీసుకుపోయినారు సార్.
ఢిల్లీకి.
ఢిల్లీకి సార్,
అవును సార్.
ఢిల్లీకి ఎందుకు?
అది విగ్రహం అమ్మాలని చెప్పి
అది ఏదో ఆర్బీఐలతోని మాట్లాడాలని, అది ఉండనీయకూడదు ఇంట్లో, ఇంట్లో ఉంటే మీరు మళ్ళీ చచ్చిపోతారని చాలా చాలా బెదిరించింది సార్.
ఆర్బీఐలో
ఆర్బీఐలతో పోవాలని తీసుకుపోయినారు సార్ ఢిల్లీకి. అక్కడ తీసుకుపోయి మమ్మల్ని లాడ్జింగ్ లో పడేసి వాళ్ళు బయట ఎక్కడ తిరుగుతున్నారో మాకు తెలియదు సార్. మేము వాళ్ళతో మాట్లాడొచ్చినాం, వీళ్ళతో మాట్లాడొచ్చినాం అని చెప్పేసి మమ్మల్ని ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవారు సార్. దానికోసం కూడా మస్తు డబ్బులు కట్టించుకున్నారు సార్. మొత్తం మీద డబ్బులు మొత్తం నష్టపోయినాం సార్. మాకున్న పొలము, ఇండ్లు, ఫ్లాట్ అన్ని అమ్మేసుకుని అనిపించుకున్నాం సార్.
పూజల పేరు చెప్పి
మస్తు పూజలు చేసింది సార్. ఇంట్లో కూడా ఏంటి రూమ్ లో పూజ చేసిండు సార్.
ఈమెకి గర్భసంచి ఆపరేషన్ కూడా అయింది సార్.